శతాబ్దాల ధర్మ పోరాటానికి అందిన ఫలితం, ధర్మపదం సాధించిన విజయం, అసలు సిసలు న్యాయానికి దక్కిన గౌరవం, సాధించి తీరుతామన్న విశ్వాసానికి దక్కిన ఘనకీర్తి, భారతీయుల సమైక్యతకు చిహ్నం, కుల మతాలతో సంబంధం లేకుండా ఆ అయోధ్య రాముడిని కొలుచుకునే ఆయన విశ్వాసులకు లభించిన ఊరట. అయోధ్య పుణ్యక్షేత్రంలో బాలరాముడికి జరిగే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం. ఈ కార్యక్రమం వెనుక ఎన్నో కష్టాలు, ఎన్నో ఆధ్యాత్మిక ఉద్యమాలు, ఎన్నో ప్రాణత్యాగాలు, ఎన్నో వాదనలు, ఎన్నో తీర్పులు. వీటన్నిటి మదింపే బాలరామయ్యకు అయోధ్య మహాలయంలో జరిగే ప్రాణప్రతిష్ఠ పట్టాభిషేకం. ఆలయం మీద మసీదు నిర్మించే నాటి నుంచి బాలరామ ప్రాణప్రతిష్ఠ దాకా జరిగిన ఒక్కో ఘట్టాన్ని ఒక్కసారి మననం చేసుకుందాం. బాలరాముడి ప్రతిష్టాపన సందర్భంగా ఆ ఆధ్యాత్మిక వీరులకు నివాళి ఘటించుకుందాం.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఐదు వందల ఏళ్లకు ఓ నాలుగేళ్లు తక్కువ. అప్పటి వరకు రామయ్య గానాలతో, ఆయన పూజాధికాలతో విరాజిల్లుతున్న ఆ ఆలయం మీద మొదటి మొఘల్ చక్రవర్తి బాబర్ దగ్గర జనరల్గా పనిచేస్తున్న మీర్ బాకి కన్నుపడింది. వారి జాత్యహంకారం కారణంగా ఆ ఆలయం మీద మసీదు నిర్మాణమైంది. ఇదేమని అడిగిన వారిని బాబర్ సేనలు నిర్దాక్షిణ్యంగా మట్టుబెట్టాయి. ఆలయం గురించి ఒక్క మాట మాట్లాడినా తలలు తెగిపోతాయని ముస్లిం పాలకులు హెచ్చరించడంతో రామభక్తులు గుండెల నిండా ఆవేదనతో కుంగిపోయారు. అయితే ప్రాణభయంతో ఇదేమని అడిగేందుకు నోరు విప్పలేకపోయారు. పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో శ్రీరాముడి జన్మస్థలానికి గుర్తుగా ఉన్న ఆ ఆలయం మీద మసీదు నిర్మాణం యథేచ్ఛగా జరిగిపోయింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిన ఓ రెండు సంవత్సరాల తర్వాత హిందువులు కొందరు ధైర్యం చేసి బాబ్రీ మసీదులో రామ్లల్లా విగ్రహాలను ప్రతిష్ఠించారు. అందుకు ముస్లింలు తీవ్రమైన అభ్యంతరాలను వ్యక్తం చేశారు. దీంతో ప్రభుత్వం ఈ స్థలాన్ని వివాదాస్పద స్థలంగా ప్రకటించింది. ఆ కట్టడానికి తాళాలు పడ్డాయి. వివాదాలు, వాద ప్రతివాదనలు సుమారు ముప్పై ఐదేళ్ల పాటు కొనసాగాయి. అది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరం. తమ రాముడి పుట్టిన చోటును తమకు అప్పగించాలంటూ అక్కడ రామ మందిరాన్ని నిర్మించాలని డిమాండ్ చేస్తూ విశ్వ హిందూ పరిషత్ ఉద్యమాన్ని ప్రారంభించింది. వివాదం న్యాయస్థానం తలుపు తట్టింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఫిబ్రవరి ఒకటిన ఆ కట్టడం తలుపులు తెరవాలంటూ ఫైజాబాద్ జిల్లా జడ్జి ఆదేశించారు. హిందువులు లోపలికి వెళ్లి పూజలు చేసుకునేందుకు అనుమతినిస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఈ పరిణామంతో దేశవ్యాప్తంగా మతపరమైన అల్లర్లు చెలరేగాయి. ఉద్రిక్తకరమైన వాతావరణం ఏర్పడింది. ఇదే సమయంలో బాబ్రీ మసీదు కార్యాచరణ సంఘం ఏర్పాటైంది. ఇది జరిగిన మూడేళ్ల తర్వాత ఫైజాబాద్ జిల్లా న్యాయస్థానంలో ఉన్న కేసులను లఖన్పూర్ ధర్మాసనానికి బదిలీ చేస్తూ అలహాబాద్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. జూలై పదిన ఈ ఆదేశాలు వచ్చాయి. ఆ తర్వాత నాలుగు నెలలకు వివాదాస్పద కట్టడానికి సమీపంలో హిందూ బంధువులందరూ కలిసి శిలాన్యాస్ నిర్వహించారు. అటు తర్వాత కొద్ది నెలలకే అయోధ్యలో రామాలయ నిర్మాణం జరిగి తీరాల్సిందేనంటూ బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ సోమనాథ్ నుంచి రథయాత్ర మొదలుపెట్టారు. ఈ యాత్ర రామభక్తుల ఆధ్యాత్మిక ఉద్యమ స్ఫూర్తికి మరింత బలం చేకూర్చింది. అయితే బీహార్ రాష్ట్రంలోని ప్రవేశించిన ఈ రథయాత్రను ప్రభుత్వం అప్పటి లాలూ ప్రసాద్ ప్రభుత్వం నిలిపివేసింది. యాత్ర అయితే ఆగింది, కానీ రామజన్మభూమిలో రామాలయం నిర్మించి తీరాలన్న భక్తుల సంకల్పం చాప కింద నీరులా కార్యాచరణ లిఖించింది. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున అయోధ్య చరిత్రలో ఓ చారిత్రక ఘట్టం చోటు చేసుకుంది. ఉప్పెనలా తరలివచ్చిన రామభక్తులు, విహెచ్పి కార్యకర్తలు, బీజేపీ నాయకులు, రాష్ట్రీయ స్వయం సేవకులు బాబ్రీ మసీదు మీద తుపానులా విరుచుకుపడ్డారు. ఏం జరుగుతుందో ప్రభుత్వం గ్రహించే లోపల బాబ్రీ మసీదును నేలమట్టం చేసేశారు. దీంతో దేశంలో అనేక చోట్ల మత కలహాలు చెలరేగాయి. దేశం మొత్తాన్ని ఒక్క కుదుపు కుదిపిన ఈ పరిణామం తర్వాత అయోధ్య మొత్తం పోలీసుల వలయంలోకి వెళ్లిపోయింది. అటు హిందువులు కావచ్చు, ఇటు ముస్లింలు కావచ్చు, ఆ ప్రదేశంలో ఎలాంటి కల్లోలం సృష్టించకుండా చేసేందుకు పూర్తి స్థాయి భద్రతా ఏర్పాట్లు చోటు చేసుకున్నాయి. అటు న్యాయస్థానంలో వాదోపవాదాలు కొనసాగాయి. మసీదు కింద రామాలయం గుర్తులున్నాయని, కావాలంటే పరీక్ష చేసుకోవాలని హిందువులు న్యాయస్థానాన్ని అభ్యర్థించిన నేపథ్యంలో అసలు నిజాలు వెలికి తీసేందుకు భారత పురావస్తు శాఖ నిపుణులు రంగంలోకి దిగారు. తవ్వకాలు సాగించారు. వారి పరిశీలనలో హిందువుల వాదన నిజమేనని తేలింది. అయితే ఈ రిపోర్టును ముస్లిం మత సంస్థలు తీవ్రంగా విభేదించారు. అటు భారతీయ పురావస్తు శాఖ తమ పరిశీలన సారాన్ని రెండు వేల మూడులో న్యాయస్థానానికి అందజేసింది. ఇది జరిగిన ఏడేళ్ల తర్వాత న్యాయస్థానం ఓ వైవిధ్యమైన ఆదేశాన్ని ఇచ్చింది. వివాదాస్పద స్థలాన్ని మూడు భాగాలుగా విభజించి ఒకటి సున్నీ వక్ఫ్ బోర్డుకు, మరో భాగం నిర్మోహి అఖాడాకు, మూడో భాగాన్ని రామ్లల్లా ప్రతినిధులకు కేటాయించాలని హైకోర్టు ఆదేశించింది. అయితే అలహాబాద్ హైకోర్టు తీర్పు మీద సుప్రీంకోర్టు స్టే విధించింది. ఈ భూమి ఎవరిది అన్న దాని మీద సుప్రీంకోర్టులో వాదనలు సుమారు ఎనిమిదేళ్ల పాటు సాగాయి. రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన సుప్రీంకోర్టు ఓ చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. వందల ఏళ్ల రామభక్తుల పోరాటాలకు న్యాయం చేస్తూ వివాదాస్పద భూమి రెండెకరాల డెబ్బై ఏడు సెంట్లను రామాలయ నిర్మాణం నిమిత్తం ఒక ట్రస్టుకు కేటాయించాలని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం చారిత్రక తీర్పును వెలువరించింది. అటు మసీదు నిర్మాణం కోసం అయోధ్యలోనే వేరే ప్రాంతంలో ఐదెకరాల భూమిని సున్నీ వక్ఫ్ బోర్డుకు ఇవ్వాలంటూ ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీంతో వందల ఏళ్ల పాటు సాగిన వివాదం ముగిసిపోయింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఐదున రామజన్మభూమిలో రామాలయ నిర్మాణానికి, నిర్వహణకు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టును ఏర్పాటు చేసింది. అదే ఏడాది ఆగస్టు ఐదున ప్రధాని నరేంద్ర మోడీ ఆలయానికి శంకుస్థాపన చేశారు. ఆలయ నిర్మాణ పనులు మొదలుపెట్టారు. అయితే అంతకు ముందే కొన్ని దశాబ్దాలుగా ఆలయ నిర్మాణానికి కావాల్సిన స్తంభాలు, శిల్పాల నిర్మాణం అయోధ్యలోనే కొనసాగింది. దేశవ్యాప్తంగా ఎందరో శిల్ప కళాకారులు ఆలయ నిర్మాణాల పనిలో ఏళ్ల పాటు పనిచేశారు. నిర్మాణంలో ఓ యాభై శాతం అవసరాలను సిద్ధంగా చేసి ఉంచారు. అయోధ్యను సందర్శించే ప్రతి ఒక్కరూ ఈ నిర్మాణాల పనులను కూడా చూసి తరించేవారు. అటు శంకుస్థాపన తర్వాత మూడేళ్ల శ్రమతో నయనానందకరంగా సిద్ధమైన రామాలయంలో జనవరి ఇరవై రెండున బాలరామయ్య ప్రాణప్రతిష్ఠ గావించబడ్డారు. కోట్లాది మంది భారతీయుల ఇష్టదైవమైన ఆ కోదండరాముడు బాలరాముడి రూపంలో భక్తుల కోరికలు తీర్చేందుకు చిరుదరహాసంతో సాక్షాత్కరించారు.